రాంపాక నారాయణ పెద్ద ఉంగర ఎక్సో ఆఫీస్ ఇంటి ఓనర్ను నాకు గత నాకు గత ముప్పై నెలల రూమ్ రెంట్ రావాలి ఆఫీస్ రెంట్ రావాలి రెండు దాదాపు రెండు లక్షల పదివేల పైసలకు ఇంటి రెంట్ రావాలి ఆఫీస్ రెంట్ రావాలి లక్ష డెబ్బై ఆరు వేల పైన కరెంటు బిల్లు పెద్దలో ఉంది కరెంటు బిల్లు రావాలి ఈ రెండు టోటల్ అమౌంట్ నా క్లియర్ చేసినంత వరకు ఆఫీసు ఇక్కడ వీలేదు దయచేసి మీడియా మిత్రులకు ప్రభుత్వానికి జడ్పీ సిక్టర్ గారికి రా మన సిఎస్ రామకృష్ణారావు గారికి విన్నవించుకునేది ఏందనగా అనగా నేను పెద్ద ఉంగర అర్జున కురానికి చెందిన మాదే కురానికి చెందిన నేను కడు నిరుపేదవాడిని కాబట్టి దయచేసి నా ఇంటి బిల్లు కరెంటు బిల్లు ఇవి రెండు క్లియర్ చేసేంతవరకు నేను ఆఫీసు ఇక్కడ నుండి తరలించే ప్రసక్తి లేదని అందరికీ ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నా దయచేసి ఇది అందరు కూడా కలెక్టర్ గారు కూడా డెప్సి గారు కూడా ముఖ్యమంత్రి వీళ్ళకి డబ్బులు మనం ఇవ్వాల్సిన మాట వస్తాం జీవో వారికి కూడా చెప్పడం జరిగింది జీవో వారు కూడా దీని మీద లెక్క పెట్టారు గవర్నమెంట్ రాంగ్ చెప్తారు సార్ సార్ దయచేసి ఇంకొక చిన్న వినోం సార్ ఈ డబ్బులు కరెంటు బిల్లు ఇంటి రెంటు క్లియర్ చేసినంత మీరు ఎక్కడ పెట్టుకున్నా నాకు అర్థం అర్థమే సార్ అప్పటి వరకు కాకుండా దయచేసి మీకు ఎక్కువ గారికి గారికి దయచేసి పన్నే పెట్టి చెప్పేది ఎందుకంటే పై ఆఫీసర్లకు ఎం ఆఫీస్కు ఇది మెసేజ్ వెయిటర్ చేయండి ఆ బిల్లు వేటర్ చేయండి దయచేసి మీకు అందరినీ వేరుకుంటున్నాను సార్ నా వరకు మాత్రం దయచేసి ఆఫీస్ కాల్ అయితే నేను చేయలేదు